ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Life balance అంటే ఏమిటి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు లైఫ్ బ్యాలెన్స్ అంటే ఈ కాన్సెప్ట్ అనేది ఎక్కడ మొదలైందంటే, మారుతున్నటువంటి నేటి యాంత్రిక యుగం చాలా స్పీడ్గా వెళ్ళిపోతుందని అందరం కూడా అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం. కనుక ఈ జీవన విధానంలో మనం ఎక్కడో దగ్గర బ్యాలెన్స్ కోల్పోవడం అనేది జరుగుతుంది. జీవితం అంటేనే ఊహించని సంఘటనలు ఎదురవటం, అనేక రకాలైనటువంటి సందర్భాలు జీవితంలో ఒక్కోసారి మన తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే ప్రవేశిస్తుంటాయి. వాటి వల్ల మనం వెళుతున్నటువంటి దారి ఒక్కోసారి వక్ర మార్గంలోకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ వక్రమంగా ఉన్నటువంటి మార్గాన్ని సక్రమంగా చేయడానికి మన బుద్ధిని, మన మేధస్సును ఉపయోగిస్తాం. మరి జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అంటే ఏమిటి అని అంటే, ఒక వ్యక్తి తన జీవనోపాధి నిమిత్తం చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం లేదా కంపెనీ స్థాపన లేదా ఇండస్ట్రీ ఏదైనా కావచ్చు, తన జీవనోపాధి కోసం ఏర్పరచుకున్నటువంటి ఒక ప్రక్రియ, అలాగే తన కుటుంబం, బంధుమిత్రులు, అలాగే తను చుట్టూ ఉన్నటువంటి సమాజం, అదేవిధంగా తనకు చెందినటువంటి భౌతిక మానసిక ఆరోగ్యాలు అంటే physical and mental health issues, లేదా తన వ్యక్తిగత పురోభివృద్ధి అంటే పర్సనల్ గ్రోత్, ఇటువంటి అంశాల్లో కానీ బ్యాలెన్స్ తప్పినట్లయితే ఆ వ్యక్తి యొక్క జీవితం సాఫీగా నడవకపోగా ముందు ముందు ప్రమాదాల వైపు వెళ్ళే అవకాశం కూడా ఉండదు. మరి జీవితాన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే, లైఫ్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే అది వ్యక్తి యొక్క మానసిక స్థితి మీద, నిలకడ మీద ఆధారపడి ఉంటుంది అంటారు. తను మానసికంగా స్థితప్రజ్ఞుడైతే ఎటువంటి అవాంతరాలు లేదా ఎటువంటి దుర్ఘటనలు ఎదురైనా కూడా వాటిని తేలిగ్గా తీసుకొని ముందుకు వెళ్ళిపోవటానికి మనిషి ఎప్పుడైతే ముందడుగు వేస్తారో ఆ వ్యక్తి విజయానికి ఢోకా ఉండదు. కానీ లైఫ్లో బ్యాలెన్స్ కానీ మిస్ అయ్యిందంటే తను అనుకున్నది పని సక్రమంగా జరగకపోగా అక్కడితోటే ఆగిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. అయితే ఈ వ్యక్తి లైఫ్ బ్యాలెన్స్ కాకుండా నిరోధించేటువంటి అంశాలు ఏమిటి అనే విషయాలు కానీ తెలుసుకోవాలంటే, ఒకటి, వ్యక్తిగతంగా తన జీవితం పట్ల తనకి ఒక రకమైనటువంటి అవగాహన, అనురక్తి లేకపోవటం, అంటే ఏ లక్ష్యాలు లేని జీవితం గడపడం. రెండోది, తన చుట్టూ ఉన్న పరిసరాలు తన మార్గానికి నిరోధకాలుగా మారడం. అవి కుటుంబాలు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఇతరత్ర సంబంధ బాంధవ్యాలు కావచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో సమాజం కూడా కావచ్చు. అలాగే మూడోది, తనకున్నటువంటి ఆర్థిక అసమతుల్యత లేదా ఇతరత్ర అనేక అంశాలు ఈ లైఫ్ బ్యాలెన్స్ అంశంతో ముడిపడి లైఫ్ బ్యాలెన్సింగ్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంటే జీవితాన్ని ఒక ఛాలెంజింగ్గా మారుస్తాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి తన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటే ఎటువంటి మార్గాలు అయితే ఉపయోగపడతాయి అనే విషయాలు కానీ మనం గమనించినట్లయితే పెద్దలు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది.
వాటిలో ఏమిటంటే ప్రధానంగా వ్యక్తి కుటుంబానికి బద్ధుడై ఉంటాడు ఎప్పుడు కూడా, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఒక ఇల్లాలుగా, ఒక గృహిణిగా, అలాగే ఒక భర్తగా, ఒక కుటుంబ యజమానిగా తను చాలా పాత్రలు పోషించవలసి వస్తుంది. బహుముఖ పాత్ర విన్యాసం అంటాం. అలాగే తను చేస్తున్నటువంటి పనిలో అంటే వర్క్ ప్లేస్లో కూడా తను అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అలాగే తను నిర్వహిస్తున్న కంపెనీలో కొన్ని సందర్భాల్లో కొన్ని అవాంతరాలు ఏర్పడవచ్చు. వాటిని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, వాటిని డీల్ చేసే విధానం అనేది ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఆ వ్యక్తి యొక్క మానసిక స్థితి మీద, అలాగే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం యొక్క బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే జీవితంలో సంతులనం కానీ కోల్పోయినట్లయితే ఆ ప్రభావం అనేది తన వర్క్ ప్లేస్లో కూడా పడే ప్రమాదం లేకపోలేదు. కనుక జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది అతి ముఖ్యమైన విషయం. భార్య బిడ్డలతో ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులతో ఏ విధంగా ఉండాలి, బంధుమిత్రులతో ఎలా మెలగాలి, స్నేహితులతో ఏ విధంగా ప్రవర్తించాలి, ఇరుగు పొరుగు వాళ్ళతో ఏ విధంగా ఉండాలి, అలాగే తను పనిచేస్తున్న కంపెనీలో లేదా ఇండస్ట్రీలో కానీ ఎక్కడైనా కానీ పనిచేస్తున్న వర్క్ ప్లేస్లో మిగతా వాళ్ళతో ఎలా ఉండాలి, బాస్తో ఎలా ఉండాలి, క్రింది స్టాఫ్తో ఎలా ఉండాలి, క్లయింట్స్తో ఏ విధంగా వ్యవహరించాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా గమనంలో పెట్టుకొని ప్రవర్తించాలి. విద్యార్థులైతే తను తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉండాలి, గురువుల పట్ల ఏ విధంగా ఉండాలి, తోటి విద్యార్థుల పట్ల ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల్ని గమనంలో ఉంచుకోవాలి. ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి సున్నితమైన అంశాలు. వ్యక్తి కుటుంబానికి ఎంత జవాబుదారీగా ఉంటారో అదేవిధంగా సమాజానికి కూడా జవాబుదారీగా ఉండాలి. ఎందుకంటే సమాజం పట్ల కూడా తన బాధ్యత ఏమిటో గుర్తెరిగిన మనిషి, పురుషుడు కానీ స్త్రీ కానీ, వాళ్ళు చాలా నిక్కచ్చిగా నిజాయితీగా వ్యవహరిస్తారు. అది వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ జీవితాన్ని బ్యాలెన్స్ చేసిన క్రమంలో ఎదురయ్యేటువంటి అవరోధాల్ని అధిగమించడానికి పాటించవలసినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి అని కానీ మాట్లాడుకుంటే, ప్రధానంగా తన జీవితానికి కావలసినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడు కూడా నీరుగార్చే విధంగా ఎప్పుడూ వెళ్ళకూడదు. తన మనసును తను సిద్ధం చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి జీవిత లక్ష్యాలు ఉంటాయి, జీవిత ఆశయాలు ఉంటాయి. కొంతమందికి కోరికలు ఉంటాయి. కోరికలు వేరు, లక్ష్యాలు వేరు. ఆ లక్ష్యాలు సిద్ధం చేసుకోవడానికి తాను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి తదేక దృష్టితో జీవన యాత్రని సాగించాలి. అంతేగాని చెప్పుడు మాటల వల్ల, ఇతరత్ర ప్రభావాల వల్ల తను ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని మధ్యలోనే వదిలేస్తే అది పరిపూర్ణం కాదు. అదేవిధంగా తనకున్నటువంటి లక్ష్యాలు చిన్నవి కానీ పెద్దవి కానీ అనేక రకాలైన లక్ష్యాలు ఒకేసారి పెట్టుకోవద్దు. అనేక లక్ష్యాలు కానీ మనం ముందుగానే పెట్టుకున్న, అనేక గోల్స్ కానీ పెట్టుకున్నట్లయితే వాటిలో ఏది ముందు స్వీకరించాలి, ఏది తర్వాత అనే దానిలో కొన్నిసార్లు తడబాట్లు జరిగేటువంటి ప్రమాదం కూడా ఉంది. కనుక వాటిని ప్రయారిటీ వైజ్గా విభజించుకోవాలి. ఏది ముఖ్యం, ఏది ఫస్ట్ ప్రయారిటీ, ఏది సెకండ్ ప్రయారిటీ, ఏది లీస్ట్ ప్రయారిటీ.
అలా ప్రాధాన్యత క్రమంలో కానీ మనం గోల్స్ని స్థిరపరచుకొని వాటి ప్రకారం కానీ వెళ్ళినట్లయితే ఇక్కడ బ్యాలెన్సింగ్ అనేది సాధ్యమవుతుంది. అదేవిధంగా మానసిక భౌతిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మన పని గంటలు, అలాగే మనం విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం ఏదైతే ఉందో, ఆహార విహారాలు ఏ విధంగా ఉండాలి, కుటుంబంతో ఎటువంటి ఎంత నాణ్యమైన కాలం గడపాలి అనేటువంటి విషయంలో కూడా మనకు ఒక అవగాహన అనేది ఉండి తీరాలి. అక్కడ కూడా కుటుంబ పరంగా మనం బ్యాలెన్సింగ్ చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మన వర్క్ ప్లేస్లో కూడా మనం ఉన్నటువంటి పొరుగు వారితో ఉన్నటువంటి స్నేహ సంబంధాన్ని కొనసాగిస్తూనే మనకు ఏదైతే ప్రొడక్ట్ అనేది బయటికి రావాలో, లేదంటే మనం ఏదైతే ఆశిస్తామో ఆ సబ్జెక్ట్ అనేది ఫుల్ఫిల్ కావాలో దానికి అనుగుణంగా మనం ఒక సమయస్ఫూర్తిగా కూడా ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ కూడా జీవితం అనేది బ్యాలెన్సింగ్గా వెళ్ళిపోతుంది. ఈ రకంగా ఒక వ్యక్తిగా మనం పోషించే పాత్రలు బహుముఖాలైనా కూడా లైఫ్ను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళితే, ఒక క్రమబద్ధీకరించుకుంటూ వెళ్ళినట్లయితే విజయం అనేది మనకెప్పుడు కూడా దరిదాపుల్లోనే ఉంటుంది. అలా కాకుండా ఏవో ప్రభావాలకి లోనయ్యి కొన్ని సందర్భాలు ఏమవుతామంటే ప్రయారిటీలు మర్చిపోతాం. ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేస్తూ ఉంటాం. దానివల్ల అసలు లక్ష్యం అనేది నీరు గారిపోతుంది, దెబ్బతింటుంది. చివరి నష్టపోయేది వ్యక్తిగతంగా మనమే. అలాగే వ్యక్తిగత పురోభివృద్ధి ఆలోచించే విషయంలో కూడా ఒకసారి మనం తప్పటడుగులు వేస్తూ ఉంటాం. ఇతరులు చెప్పే సలహాలు, సూచనలు తీసుకుంటాం, బ్లైండ్గా వాళ్ళని నమ్ముతాం. దానివల్ల కూడా లేనిపోని ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే మన దృష్టి లోపం కారణంగా కూడా ఒక్కోసారి కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల కూడా మన జీవితంలో బ్యాలెన్స్ తప్పే ప్రమాదం అనేది ఉంటుంది. మన స్నేహితులు ఇచ్చే సలహాలు ఒక్కోసారి చాలా శక్తివంతంగా ఉంటాయి, ఒక్కోసారి తప్పుదోవ పట్టేస్తాయి. అటువంటి వాటిని మనం విశ్లేషణ చేసుకోవాలి. ఏది మంచి, ఏది చెడు, అంతిమంగా మనకు మన శ్రేయస్సుకి ఏది ఉపయోగపడుతుందో అనేటువంటి సలహాని మనం అడాప్ట్ చేసుకోవాలి తప్పితే మొహమాటానికి పోకూడదు. అంటే సింప్లీ టు సే, మీరు చెప్పదలుచుకున్న నిర్భయంగా చెప్పండి, లేదు ఇది మనకు వర్కౌట్ అవ్వదు అని మనకు మీరు అనుకుంటే సరిపోతుంది. Say yes are no. దానిలో ఆ విషయంలో మటుకు మనం నిక్కచ్చిగా నిజాయితీగా వివరించాలి. లేదంటే మొహమాటానికి పోతే కొన్నిసార్లు ప్రమాదంలో పడే అవకాశం కూడా లేకపోలేదు. ఇలా జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కానీ ముందుకు వెళ్ళినట్లయితే ఏ వ్యక్తికి కూడా ఢోకా అనేది ఉండదు. మన జీవితం మన ఇష్టం, మన మనసు ప్రధాన కేంద్రంగా, మన ఆలోచనలు ప్రధాన కేంద్రంగా, మన భావోద్వేగాలు సెంటర్ పాయింట్గా వెళుతూ ఉంటే కొంతవరకు మంచిదే. కానీ మన చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్రులు, మనకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, అలాగే మనం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులతో ఉండాల్సినటువంటి సంబంధ బాంధవ్యాలు, బాస్తో ఉండవలసినటువంటి సంబంధాలు ఎటువంటి విధంగా ఉండాలి అనేటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం కూలంకషంగా విశ్లేషించి క్రియాత్మకంగా వ్యవహరించినట్లయితే మనం ఎక్కడ ఏ స్థాయిలో ఏ స్థానంలో ఉన్నా కూడా నెగ్గుకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు.
ఒక ఉద్యోగిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక బిడ్డగా, అలాగే కొన్ని సందర్భాల్లో ఒక యజమానిగా, కొన్ని సందర్భాల్లో వర్క్ చేసే వ్యక్తిగా, ఒక టీం లీడర్గా, ఇలాగా ఏ పాత్రలో మనం ఉన్నా కూడా ఆ పాత్రకు న్యాయం చేస్తూ మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కానీ ముందుకు వెళితే మన విజయానికి ఢోకా ఉండదు. మన గౌరవం అనేది మరింతగా ఇనుమడిస్తుంది. కనుక ఇటువంటి గొప్ప ఛాలెంజ్ విషయంలో మనం దీన్ని చాలా తేలిగ్గా తీసుకుంటాం ఫ్రెండ్స్. జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం అంటే సామాన్య విషయం కాదు లైఫ్ బ్యాలెన్సింగ్ అనేది. దీని మీద ఎన్నో రకరకాలైనటువంటి శాస్త్రీయ ఉత్పాదనలు కూడా జరుగుతున్నాయి. అలాగే శాస్త్రీయంగా ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ముందుకు వెళ్ళగలుగుతాం అనేటువంటి విషయంలో సైకాలజిస్టులు ఎప్పటికప్పుడు మనకి కొన్ని చిట్కాలు కూడా చెప్తూ ఉన్నారు. తగిన విశ్రాంతి మానసికంగా భౌతికంగా కూడా ఇవ్వాలి. అలాగే కుటుంబంతో కూడా నాణ్యమైన కాలాన్ని గడపాలి. అంటే మనం ఎంతకాలం వెచ్చిస్తున్నాం అనేది కాదు, కుటుంబంతో ఎంత జాగ్రత్తగా, ఎంత నాణ్యవంతంగా, ఎంత నిజాయితీగా, ఎంత మనస్ఫూర్తిగా వాళ్ళతో గడుపుతున్నాం అనేది కూడా ఇక్కడ ప్రధానం. కనుక మనం చుట్టూ ఉన్నటువంటి అన్ని విషయాల్ని గమనంలో తీసుకొని వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తే లైఫ్ బ్యాలెన్స్ సాధించడం అనేది పెద్ద కష్టమేమి కాదు. ఇది చూడడానికి పై పైకి చిన్న విషయంగా అనిపిస్తుంది, కానీ ఎవరి జీవితంలో వాళ్ళు అన్వయించుకుంటే దీని యొక్క గాఢత అనేది ఎంత ఉంటుందో, దీని సాంద్రత ఏ స్థాయిలో ఉంటుందో తెలుస్తుంది. చాలా డెప్త్ ఎక్కువగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది. ఇది ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి వేర్వేరుగా ఉంటుంది. అది వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద, అలాగే వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం, అలాగే వాళ్ళలో ఉన్నటువంటి ఒక పరిపూర్ణత సాధించాలనేటువంటి లక్ష్య సాధన దిశగా వెళుతున్నటువంటి ఒక దృక్కోణం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఇలాంటి ఎన్నో అంశాల మీద జీవన సాఫల్యత లేదా ఈ జీవన బ్యాలెన్సింగ్ అనేది, జీవితం బ్యాలెన్స్ అనేది ఆధారపడి ఉంటుంది అని మనం గ్రహించాలి. ఈ విధంగా జీవితం బ్యాలెన్స్ చేసుకుంటూ సమతుల్యం చేసుకుంటూ ముందుకు వెళ్ళటానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి. ప్రతి జీవితంలో కూడా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి సహజం. వాటన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళితేనే ముందుకు సాగలం, అనుకున్న లక్ష్యాలని చేరగలుగుతాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. Thank you very much for watching this video.